వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం చెప్పిన విధంగానే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అయితే భారీగా కొనసాగుతుంది. ముఖ్యంగా 21వ తారీఖు నుండి 25 మధ్యలో కోస్తాంధ్ర కానీ రాయలసీమ, తెలంగాణ చాలా చోట్ల అకాల వర్షాలు ఉంటాయని నేను మీ అందరికీ మార్చి 8వ తారీఖే చెప్పాను. ఆ విధంగానే అకాల వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే మనం మార్చి 15వ తారీఖు నుంచి కూడా అకాల వర్షాలు తగ్గిన తర్వాత ఎండల తీవ్రత 40 డిగ్రీలు పైగా చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది 26వ తారీఖు నుంచి అని మనం తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ కూడా అప్పుడే హెచ్చరించడం జరిగింది. మనం చెప్పిన విధంగానే గడిచిన 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎండలు అయితే ముఖ్యంగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏప్రిల్ 2 వరకు కూడా ఈ ఎండల తీవ్రత కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి 28 కానీ 29 కానీ 30 కానీ 31 కానీ ఏప్రిల్ 1 కానీ 2 ఈ తారీఖుల్లో తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో భారీగా మధ్యాహ్నం సమయంలో ఎండలు కానీ వడగాల్పులు కానీ ఉండే అవకాశాలు కానీ సూచనలు కానీ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలా చోట్ల మళ్ళీ మనం చూసుకుంటే ఇప్పుడు సాగు చేసిన రైతులకి మరొకసారి వర్షాలు లేకపోవటం వల్ల ఎండిపోయే పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యంగా తాగునీటికి కూడా రానున్న వారం రోజుల్లో చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు నెలకొనే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఏప్రిల్ 2 వరకు కూడా మరొకసారి ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా చాలా చోట్ల తీవ్రమైన వడగాల్పుల వల్ల ముఖ్యంగా పూర్తిగా కూడా ఇబ్బందికర పరిస్థితులు అయితే ప్రజలు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా 11 గంటల నుంచి 4 గంటల మధ్యలో చాలా చోట్ల అధికమైన ఎండలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ వీలైనంత వరకు కూడా ఆ సమయంలో ప్రయాణాలని తగ్గించుకుంటే పూర్తిగా కూడా మీ అందరికీ కూడా మేలు జరిగే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కర్నూలు కానీ అలాగే ప్రధాన నగరాలు ముఖ్యంగా అనంతపురం కానీ అలాగే కడప పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల 39 నుండి 43 డిగ్రీల వరకు భారీ ఎండలైతే కొనసాగుతున్నాయి. అలాగే ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా 37 నుండి 41 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అలాగే విజయవాడ కానీ అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే అమరావతి పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో కూడా 40 వరకు కొనసాగుతున్నాయి. అలాగే వైజాగ్ కానీ శ్రీకాకుళం, విజయనగరంలో కూడా దాదాపు 37 నుండి 41 డిగ్రీల మధ్యలో చాలా చోట్ల ఎండల తీవ్రత కొనసాగుతుంది. ఇటు ఒంగోలు కానీ అలాగే నెల్లూరు కానీ అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి గుంటూరుకి దగ్గరగా ఉన్న చాలా ప్రాంతాలు, పల్నాడు ఏరియాల్లో కూడా మనం చూసుకుంటే దాదాపు 40 డిగ్రీల వరకు ఎండలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో 37 నుండి 41 డిగ్రీల వరకు ఎండల తీవ్రత భారీగా ఉంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి హైదరాబాద్ నగరంలో ఏప్రిల్ 2 వరకు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. ఖమ్మం, నల్గొండ, అలాగే మహబూబ్ నగర్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ ప్రాంతాల్లో కూడా 40 డిగ్రీల వరకు, 40 నుండి దాదాపు కొన్ని ప్రాంతాల్లో 42, 43 వరకు కూడా ఏప్రిల్ 2 వరకు కొనసాగే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో భారీగా పెరగనున్న ఎండలు. అలాగే మనం 10 రోజులు ముందుగానే రైతుల్ని, ప్రజల్ని ఎండల గురించి కూడా హెచ్చరించాం. మనం చెప్పిన విధంగానే తెలుగు రాష్ట్రాల్లో ఎండలు కొనసాగుతున్నాయి. ఏప్రిల్ 2 వరకు ఎండలు కొనసాగుతాయి. ఏప్రిల్ 3 నుంచి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతాయి. మరొక పక్కన ఆల్రెడీ మనం అప్డేట్ అయితే ఇచ్చాము, ఒక శక్తి తుఫాన్ రాబోతుంది. కాబట్టి అకాల వర్షాల గురించి, శక్తి తుఫాన్ ఈ రెండింటి గురించి కూడా మీకు రానున్న రోజుల్లో ప్రతిరోజు కూడా ప్రాంతాల వారీగా అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఏప్రిల్ 3 నుంచి మళ్ళీ అకాల వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని మనం ఆల్రెడీ గత 4-5 రోజులుగా మీకు ప్రజలకు, రైతులకు హెచ్చరిస్తున్నాను. దాని గురించి ఏ ఏ జిల్లాల్లో ఎంత వర్షాలు ఉంటాయనే దాని గురించి ఈరోజు లేదా రేపటి నుంచి మీకు ప్రాంతాల వారీగా అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ఏప్రిల్ 2 వరకు కూడా ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. రాయలసీమ కానీ అలాగే కోస్తాంధ్ర, తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా మధ్యాహ్నం సమయంలో ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.